ఒక విచిత్రమైన కథ. వెబ్ సిరీస్లు, తన చదువుకున్న చదువు ఈ యువతికి ఎలా ఉపయోగపడిందో చూడండి. మాజీ ప్రియుడిని బుక్ చేసేందుకు ఒక యువతి వేసిన మాస్టర్ ప్లాన్ ఇది. కారులో గంజాయి పెట్టి పోలీసులకు పట్టించేసింది. పోలీసుల విచారణలో ఆ యువతి నిర్వాకం మొత్తం బయటపడింది. మాజీ ప్రియుడిపై పగతోనే గంజాయి డ్రామా ఆడినట్లుగా క్లారిటీ ఇచ్చేసింది. పట్టుబడ్డ యువతి లా స్టూడెంట్. యువతికి గంజాయి సప్లై చేసిన బ్యాచ్ పై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. 40 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. 7గురిని అరెస్ట్ చేశారు. చూసారా, ఈ మధ్యకాలంలో ఇలాంటి వెరైటీ పగ ప్రతీకారాలకు సంబంధించిన కథలు మనం చూస్తూనే ఉన్నాం. లా స్టూడెంట్ అయిన ఆ అమ్మాయి తన చేతికి మట్టి అంటకుండా లీగల్గా ఎలా అనేది ఆలోచించింది. సో మాజీ ప్రియుడిపై పగతో, కోపంతో ఏకంగా ఒక 40 గ్రాముల గంజాయిని తన కారులోనే పెట్టి పోలీసులకు పట్టుబడేలా చేసింది. కానీ పోలీసులు ఎలా రాబట్టారనే దానిపై ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే పోలీసుల విచారణలో ఆ యువతి క్లారిటీ ఇచ్చింది. ఇక ఆ యువతికి ఎవరైతే సహకరించారో వారిని కూడా ప్రస్తుతం అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు.